స్వామి శరణమయ్యప్ప. Welcome to my channel. మన పాలకుర్తి సోమేశ్వర స్వామి టెంపుల్ అండి ఇది. ఇక్కడికి మీరు ఎవరైనా వెళ్తే ఇక్కడ ప్రసిద్ధి ఏంటో, ఇక్కడ ప్రత్యేకత ఏంటో మన కామెంట్లో తెలపండి.
అరుణాచలం తర్వాత రెండో అఖండ జ్యోతి పాలకుర్తి సోమేశ్వర స్వామి టెంపుల్ చూడండి.
ఇక్కడ ప్రతి కార్తీక పౌర్ణమి రోజు మనకు అరుణాచలంలో అయితే ఎలా అయితే జ్యోతి వెలిగిస్తారో ఇక్కడ కూడా అఖండ జ్యోతి వెలిగిస్తారు.
వాడిన ఆయిల్ అఖండ జ్యోతి. మా గురుస్వామి పోతాడు,
ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ప్రతి సంవత్సరం వెలిగిస్తారు.
ఇంత బూడిద పట్టుకో దానికి పోతాను కానీ దొరుకుతలేదు. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
అట్నే ఇక్కడ రెండు కొండల మధ్యలోకి వెళ్ళి కూడా వెళ్ళే దారి ఉంటుంది.
స్వామి శరణమయ్యప్ప. అరుణాచలం తర్వాత మన పాలకుర్తిలో అండి, జనగాం దగ్గర ఉంటుంది.
ఆ దారిని కూడా మనం చాలా అరుదుగా చూస్తుంటాము.
అక్కడ అఖండ జ్యోతి ప్రతి కార్తీక పున్నమికి వెలిగిస్తారు.
అక్కడ అది కూడా వీడియో తీసాం, పూర్తిగా చూడండి.
మేము అక్కడికి వెళ్ళాము అంటే వీడియో మొత్తం పెట్టలేదు, మేము గుట్ట మీద మాత్రం పెట్టాము.
Please subscribe my channel.
అక్కడ కూడా ఏంటంటే మనకు ఒక బండ సోరికల నుంచి నడిచిపోయేది కూడా ఉంటుంది.
స్వామి శరణమయ్యప్ప.
ఈ వీడియో చూడండి పూర్తిగా, మీకే కనబడుతుంది. స్వామి శరణమయ్యప్ప.
పాలకుర్తికి వచ్చిన అఖండ దీపం
ముందు చూసినాడు, ముందు చూసినాడు.
చూడండి ఎంత చిన్న కొండ ఉందో. చిన్న చిన్న కొండలు చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి రైట్ రావాలి. చూడండి,
రైట్ లెఫ్ట్ కాదు, ముందు ముందు చూసుకుంటున్నాడు.
సరే అండి, చూడండి ఎంత చిన్న హోల్ ఉందో అలాకెళ్ళి ఇప్పుడు చూపడ్డాకు మేము అందరం వస్తున్నాం.
పా చూపెట్టిన.
చూడండి
నేను వస్తారా నాకు? పా
చూడండి, ఎలుకల చప్పుడు వస్తున్నాయి, ఎలుకలు ఉన్నాయి అన్నమాట.
పా
ఉన్నాయి, గబ్బిలాలు ఉన్నాయి స్వామి.
గబ్బిలాలంటే పా. స్వామి శరణం పా. నడు నడు, ఏం కాదు నడు.
ఫస్ట్ నువ్వు
పోతానే ఈరోజు.
అవి ఏమన్నావుగా
ఏమను పా. అయ్యప్ప అంతా అయ్యప్ప. నువ్వేనా తప్పు చే.
చూడండి, చిన్న ఉంది చూడండి.
మా స్వామిని మధ్యలో వేసుకో రా, మధ్యలో వేసుకో రా.
వచ్చేసాము గాలి మనసు భయపడి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు. గీడికేనా ఏమున్నది?
ఈడ అయ్యప్ప అనుకుంటాను మా దారి. చూడండి పైన చూడండి ఎంత రాయలు. ఇప్పుడు మనం ఈ సర్కిల్ చూడండి, మా అన్న
వస్తాడు వస్తాడా?
రండి చూడండి, మనం ఇప్పుడు వెళ్ళిపోతున్నాం.
ఇట్లా క్రాస్గా నడు. స్వామి శరణం
బాబారు స్వామి కరిమల వాసానే శ్రీ స్వామి హరిహర సుతనే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
హాయ్, రండి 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 అమ్మ రండి, కమ్ కమ్ కమ్. ఇప్పుడు మనం వచ్చేసి రైట్ తీసి మెట్లు ఎక్కాలన్నమాట.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి గట్ల భయపడతాడు స్వామి. స్వామి మరి గీత ప్లేస్ ఉంది.
రండి చూడండి, ఇప్పుడు మనం పైకి ఎక్కాలన్నమాట.
అది వీడియో చూసారా స్వామి?
దాన్ని చూడండి, ఇప్పుడు మనం పైకి ఎక్కాలి. రండి చూడండి,
వస్తలేడు, ఎట్లా కూడా వస్తలేడు కదా, రమ్మంటే మెట్ల మించని. చిన్నగా, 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 రాతులు గుచ్చుకుంటాయి. అరుణాచలం తర్వాత అఖండ దీపం వెలిగించేది ప్లేస్. స్వామి శరణమయ్యప్ప. <laughs> భిక్ష ఎవరు పెడతారు స్వామి? <laughs> పెట్టాలి. వద్దు పా. ఎటు సార్? Okay, right. ఎక్కు. జాగ్రత్త, జాగ్రత్త. ఇదే అఖండ దీపం. అరుణాచలం తర్వాత అఖండ జ్యోతి. ప్రతి పుణ్యానికి చేస్తారు. ఓం. ఏమొత్తలేవు. కనబడ్డా? కనబడ్డా? Beautiful view. Arunachalam తర్వాత రెండు అఖండ జ్యోతి పాలకుర్తి సోమేశ్వర స్వామి టెంపుల్ చూడండి. వాడిన ఆయిల్ అఖండ జ్యోతి. మా గురుస్వామి పోతాండు. ఇంత బూడిద పట్టుకోదానికి పోతాను కానీ నాకు దొరుకుతలేదు. స్వామి శరణం, అయ్యప్ప శరణం.